రామమందిరం కోసం పవన్ కళ్యాణ్ చేసిన పని చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట Mahesh Babu. Super star Mahesh Babu, power star Pawan Kalyan రామమందిరం కోసం వెళ్లి ప్రత్యేకంగా అక్కడ పాల్గొన్న సంగతి తెలిసిందే. అయోధ్య రామాలయానికి ఒక్కరోజు ముందుగానే చేరుకున్న పవన్ కళ్యాణ్ అక్కడ ఏర్పాట్లన్నీ చూసి తరించిపోయారు. ఇక రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ సమయంలో రాముని కళ్ళు చూసి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయని ఐదు వందల ఏళ్ల నాటి హిందువుల కర హిందువుల కల ఎంతో మంది ప్రాణత్యాగ ఫలితం కళ్ల ముందు సాక్షాత్కరించి రామ జన్మభూమిలో రాముని జన్మస్థానాన్ని అందించడం గర్వకారణమైన విషయం అంటూ పవన్ కళ్యాణ్ ఎంతో ఎమోషనల్ అయ్యారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ భావోద్వేగం చూసి మహేష్ బాబు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారట. మహేష్, పవన్ ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. కాబట్టి తాజాగా పవన్ కళ్యాణ్ ఎమోషనల్ అవడం చూసి మహేష్ బాబు కూడా ఎమోషనల్ అయిపోయారట. ఈ విషయాన్ని తాజాగా తన సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. మరి పవన్ కళ్యాణ్ ఎంతో ఆధ్యాత్మికంగా ఉంటారు, ప్రజల పట్ల ఎంతో ప్రేమగా ఉంటారు. తన అనే కంటే కూడా మన అనే దాన్ని ఇష్టపడతారు. అలాంటి వ్యక్తి మరి ఆధ్యాత్మికంగా కూడా ఇంత అలౌకికంగా ఉండడం చాలా ఆనందంగా అనిపిస్తుందని, అక్కడకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో పాటు కలిసి మరి జై శ్రీరామ్ నినాదాలు చేయడం, మరి భజనలు చేయడం, వారితో కలిసి భోంచేయడం, ఇలా ఒక సాధారణమైన వ్యక్తిలా ఉండడం కేవలం పవన్కి మాత్రమే చెల్లింది. నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి మరి ఒక ఫ్రెండ్గా ఉండడం చాలా సంతోషంగా ఉందని ఎంతో ఎమోషనల్ అయిపోయారట మన సూపర్ స్టార్ మహేష్ బాబు.